Hi friends, how are you అండి? ఫ్రెండ్స్, మనకి ఆల్రెడీ తమ్మునేల్ చూసినా అర్థమై ఉంటుంది. కవులు శతాబ్దాల గురించి మనకి టెట్లో కానివ్వండి, డిఎస్సిలో కానివ్వండి అనేక సార్లు ఆడడం జరుగుతుంది. మనకి ఏంటంటే 11వ శతాబ్దం, 12వ శతాబ్దం, 13వ శతాబ్దం లేదా 14వ శతాబ్దం, ఇలాగా శతాబ్దాలు కన్ఫ్యూజ్ అయిపోయి ఒక కవికి వేరే శతాబ్దం పెట్టడం జరుగుతుందండి. సో ఇది కన్ఫ్యూజన్ లేకుండా మనకి సింపుల్గా ఒక చిన్న లాజిక్ ద్వారా మనకి ఈ శతాబ్దాలని మనం ఎలా ఐడెంటిఫై చేయాలి అనేది ఒకసారి తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఫ్రెండ్స్ ఒకే ఒక విషయం చెప్పాలి. మనకి శతాబ్దాల గురించి, కవులు శతాబ్దాల గురించి టాపిక్ వచ్చేసరికి ఖచ్చితంగా అది 11వ శతాబ్దం దగ్గర నుంచే మనం స్టార్ట్ అవుతున్నాయి. ముందు 1వ శతాబ్దం, 2వ శతాబ్దం అవి లేవు. కాబట్టి మనకి ఒక విషయాన్ని గమనించండి. ఇక్కడ ఒకటి వచ్చింది అనుకోండి ప్రతి దానికి. ఇప్పుడు ఎగ్జాంపుల్ 1వ శతాబ్దం ఉందనుకోండి, 11వ శతాబ్దం ఉందనుకోండి, ఫస్ట్ లెఫ్ట్ సైడ్ ఒకటి వేసుకోండి. కామన్గా ఒకటి ఉంటుందనే విషయం గుర్తుపెట్టుకోండి, అదొక్కటే గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఎగ్జాంపుల్ 13వ శతాబ్దం అనుకోండి ఒకటి, 14వ శతాబ్దం అనుకోండి ఒకటి, ప్రతి దానికి ఒకటి అనేది మీరు ఖచ్చితంగా మెన్షన్ చేయండి. ఇది ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకోండి. అది ఎందువల్ల అనేది నేను చెప్తాను ఇప్పుడు. అంటే ఇక్కడ మనకి ఏం కావాలి, మనకి ఏదైనా ఒక కవి పేరు చూసేసరికి అందులో మనం స్పెసిఫిక్గా ఏదో ఒక చిన్నది మనకు గుర్తుకు వస్తుందండి. స్పెసిఫిక్గా చెప్పడానికి లేదంటే స్పెసిఫిక్గా ఆలోచించడానికి సంథింగ్ ఒక పేరు కానీ ఒక పదం కానీ తీసుకున్నట్లయితే అందులో ఒక డిఫరెంట్గా ఏదైతే మనకు మొట్టమొదట ఆలోచన కలిగిందో అదే లాజిక్. ఓకే ఫ్రెండ్స్, అదొకటే గుర్తుపెట్టుకోండి. ఇక శతాబ్దాల గురించి చెప్పేటప్పుడు ఒక విషయాన్ని మాత్రం గుర్తుపెట్టుకోండి, ఖచ్చితంగా ప్రతిదానికి కూడా ఒకటి మాత్రం పక్కన పెట్టుకోండి, ఒకటి ఉన్నట్టే లెక్క. ఓకేనా? రైట్. ఇక్కడ నన్నయ్య, నన్నయ్యలో మనకి ఏదైనా ఒక పదం కానీ ఒక వాక్యం కానీ ఒక నినాదం కానీ అందులో ఏదైనా మనం చూసిన వెంటనే తక్కువ గుర్తొచ్చేది ఏంటి అనేది మనకు రావాలి, అదే లాజిక్. సో ఇక్కడ నన్నయ్యలో చూడండి, నాన్న అనేది వస్తుంది. ప్రతి ఒక్కరికి కూడా మొట్టమొదటి గురువు ఎవరు? నాన్న. అది ఒకటే మనకు లాజిక్ గుర్తొస్తే చాలు, అంతే. లాజిక్ గుర్తొస్తే ఆటోమేటిక్ సంవత్సరం ఏం కన్ఫ్యూజన్ అవ్వాలి అసలు. సో నాన్న అంటే మొట్టమొదటి గురువు ఎవరండి? ఒకటి. మొట్టమొదటి గురువు నాన్న. సో ఒకటికి ఎప్పుడు కూడా లెఫ్ట్ సైడ్ ఒకటి కామన్గా వేసుకోండి అని చెప్పాను, అంటే ఇది 11వ శతాబ్దము. ఓకే, నెక్స్ట్ వన్ చూడండి, నారాయణ భట్టు. నారాయణ అంటే ఎవరు? నారాయణుడు అంటాం, అంటే శ్రీకృష్ణ భగవానుడు నారాయణుడు. ఈ జగత్ మొత్తం శ్రీకృష్ణుడి మాయలోనే జరుగుతుంది. అంటే అక్కడ ఏంటంటే ఒక లాజిక్ పరంగా నారాయణుడే మొత్తం అంతా కూడా నడిపిస్తున్నాడు అని అర్థం. సో నారాయణుడు ఒక్కడే మొత్తాన్ని, జగత్ మొత్తాన్ని శాసిస్తున్నాడు, ఒక్కడే, నారాయణుడు ఒక్కడే అని ఒక మనకి హిందూ పురాణాల్లో ఉంది. ఎగ్జాంపుల్ చూసుకున్నట్లయితే బ్రహ్మ ఏంటంటే బ్రహ్మ తలరాతలు రాస్తాడు. అలాగే శివుడు ఏంటంటే శివుడు ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అంటారు. అలాగే శ్రీకృష్ణ భగవానుడికి వచ్చేసరికి మొత్తం అతని చేతి మాయ రూపంలోనే జగత్ మొత్తం శాసిస్తూ జరుగుతుంది అని ఒక హిందూ పురాణంలో ఒక చిన్న, అంతే, అతను ఒక్కడే కాబట్టి నారాయణుడు ఒక్కడే అని ఒక్కటే గుర్తుపెట్టుకుంటే ఆ ఒక్కడే. సో ఒకటికి ఇటువైపు ఒకటి పెట్టండి, 11వ శతాబ్దం. నెక్స్ట్ పావులూరి మల్లన్న. ఇక్కడ చూడండి, మల్లన్న అంటే ఎవరండి? మల్లన్న అంటే శ్రీశైలం మల్లన్న అంటాం, అంటే శివుడు. శివుడికి మనకు శివుడు పేరు గుర్తొచ్చిందంటే మొట్టమొదటిగా ఏం గుర్తొస్తుందండి? హిందూ పురాణాల్లో దేవతల్లో రాక్షసుల్లో అందరిలో చూసుకున్నట్లయితే అనేక మందికి 3 చేతులు, 4 చేతులు, 5 చేతులు ఇలాగా ఉన్నాయి. అలాగే తలలు కూడా బ్రహ్మకు 3 తలలు, అలాగే రావణాసురుకు 10 తలలు, ఇలాగ అలా అనేక రకమైన తలలు కానీ చేతులు కానీ ఇవన్నీ ఉన్నాయి. కానీ శివుడికి మాత్రమే 3 కళ్ళు ఉన్నటువంటి దేవుడు ఎవరైనా ఉంటే శివుడు మాత్రమే. శివుడు ఒక్కడికి మాత్రమే ఒకే ఒక కన్ను ఎక్స్ట్రా ఉంటుంది హిందూ పురాణంలో. సో శివుడికి ప్రత్యేకత అది ఉంది కాబట్టి శివుడు ఒక్కడికే 3 కళ్ళు ఉన్నాయి కాబట్టి ఒకటి కదా లాజిక్, అంటే ఒక్కడే అన్నా కాబట్టి ఒకటి నెంబరు. సో ప్రతిదానికి కామన్ గా 1 వేసుకోండి, అంటే 11వ శతాబ్దం. ఓకేనా ఫ్రెండ్స్? నెక్స్ట్ వన్ చూడండి, మల్లియ రేచన. ఇందులో మనకి ఏంటి, ఏ వర్డ్ మనం చూస్తే మనకు క్లియర్ గా గుర్తు వస్తుంది అంటే చూడండి, ఫస్ట్ మల్లి. మల్లి అంటే ఏంటండి? పువ్వు. మల్లి అంటే మనకు అందరికి ఇష్టమైంది. అది ఎస్పెషల్లీ ముఖ్యంగా ఆడవారికైతే ఇంకా ఇష్టం పువ్వు. కాబట్టి మల్లి అనగానే మనకి ఏం గుర్తు రావాలి? పువ్వు, అది గుర్తు రావాలి, పువ్వు. అయితే ఇక్కడ ఒకటి అక్షరం, రెండు అక్షరం, రెండు అక్షరాలు కాబట్టి టోటల్ 2. అంటే ఇక్కడ ప్రతి దానికి ఒకటి వేసుకోండి, అంటే 12వ శతాబ్దము అని మనం గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, అంటే ఇందులో మనకి ఇవన్నీ పేర్లు మనం కంఠస్థ పెట్టిన అవసరం లేదు, కన్ఫ్యూజ్ లేకుండా అందులో ఏదో ఒక చిన్న దాన్ని ఒక లాజిక్ గా మనం తీసుకోవాలి. ఇక్కడ మల్లి అని తీసుకుంటే మల్లి అంటే మల్లి పువ్వు, సో అదేంటి పువ్వు, సో పువ్వు అంటే 2 అక్షరాలు కాబట్టి ఇక్కడ 2 వేసుకున్నాం. పక్కన ఆటోమేటిక్గా ఒకటే వేసుకుంటే 12వ శతాబ్దం ప్రతి దానికి. ఎందుకంటే మనకి 11, 12, 13, 14 శతాబ్దాల ఈ కవులందరూ కూడా. సో ప్రతి ఒక్కరికి మనకు లాజిక్ టోటల్ వస్తే ఆ టోటల్కి ముందు ఒకటి వేసుకుంటే సరిపోతుంది. ఇది 11వ శతాబ్దం, 11, 11, 12. 14వ శతాబ్దం వచ్చింది అనుకోండి, అక్కడ వర్డ్ టోటల్ ఎంత రావాలి? 4 వస్తుంది. 4 వచ్చింది అనుకోండి, పక్కన ఒకటి వేసుకుంటే 14వ శతాబ్దం, అంతే. ఓకే ఫ్రెండ్స్, అర్థం కాకపోతే కామెంట్స్ ఉన్నాయి, లేదంటే మన వాట్సాప్ గ్రూప్లో కూడా ఇంకా ఎక్స్ప్లెయిన్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వన్ కంటిన్యూ చూడండి. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వన్ చూడండి, యథావాక్కుల అన్నమయ్య.
ఇక్కడ ఇందులో మనకి ఏదో ఒక చిన్న పదాన్ని మనం లాజిక్గా తీసుకోవాలి. ఇక్కడ చూడండి, వాక్కుల. వాక్కుల, వాక్కు అంటే ఏంటండి? వాక్కు అంటే వాక్ స్వతంత్రం అంటాం, అంటే మాట. వాక్కు అంటే ఏంటంటే అర్థం ఏంటంటే మాట. కాబట్టి ఇక్కడ చూడండి, దీని లాజిక్ ఏంటి? వాక్కు అంటే మనకి మాట అంటే రెండు అక్షరాలు. చూడండి, ఇక్కడ రెండు అక్షరాలు, ఓకేనా? అంటే వాక్కు మనం తీసుకున్నాం. ఇక్కడ యథా వాక్కుల అన్నమయ్య. వాక్కుల అంటే వాక్కు, వాక్కు అంటే ఏంటి? మాట. మాట ఎన్ని అక్షరాలు అండి? 1 2, రెండు అక్షరాలు. 2 అంటే మనకి ఏ ఏ శతాబ్దం అండి? 12వ శతాబ్దం. ఒకటి పెట్టుకోండి అంతే, ప్రతి దానికి కూడా ఒకటి కామన్ గా పెట్టుకోండి. సో ఇది 12వ శతాబ్దం, ఓకేనా? నెక్స్ట్ గోన బుద్ధారెడ్డి. ఇక్కడ చూడండి, మనకి బుద్ధ అనగానే ఏం గుర్తుకొస్తుందండి? బుద్ధ అనగానే బుద్ధుడు అని గుర్తొస్తుంది. అంటే మనకు వెంటనే గుర్తుకొచ్చే పదం మనకి ఏదైతే ఉందో అదే మనం ఎప్పుడు కూడా లాజిక్గా పెట్టుకోవాలండి. ఇక్కడ చూడండి, ఇందులో బుద్ధ అనగానే మనకి బుద్ధుడు ఆటోమేటిక్గా, అంటే మనకి ఎగ్జామ్ హాల్లో క్వశ్చన్ పేపర్ ఇచ్చినా మీరు చూసినట్టునా నేను చెప్పింది ఖచ్చితంగా మీకు లాజిక్ ఒక్కసారి ఈ వీడియో చూస్తే, 2 సార్లు ఇయర్ ఫోన్ పెట్టుకొని వింటే ఖచ్చితంగా లాజిక్ గుర్తొస్తుంది. గోన బుద్ధారెడ్డి, బుద్ధ అనగానే మనకి ఎవరు గుర్తొస్తారండి? బుద్ధ, బుద్ధుడు. సో బుద్ధుడు, బుద్ధుడు ఎన్ని అక్షరాలండి? 1 2 3, టోటల్ 3. పక్కన ఇప్పుడు కూడా కామన్ కూడా పెట్టుకోవాలి కాబట్టి 13వ శతాబ్దము. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వన్ చూడండి, మూల ఘటిక కేతన. ఈ పేర్లు మనం గుర్తించుకోవాలి కానీ కంఠస్థ పెట్టడం కానీ చాలా కష్టంగా ఉంటుంది. ఒకవేళ కంఠస్థ పెట్టినా గుర్తించుకున్నా ఒక రోజు 2 రోజులు లేదా 1 వీక్ లేదా 1 మంత్లోనే మర్చిపోతాం. సో అదే లాజిక్ గాని మనం తెలిసినట్లయితే ఖచ్చితంగా మనం గుర్తుంచుకోని అవసరం లేదు, కంఠస్థ పెట్టిన అవసరం లేదు, మనకు సంబంధమే లేదు. డైరెక్ట్ గా లాజిక్ మనకు గుర్తొస్తే చాలు అంతే. సో ఇక్కడ మూల, మూల అంటే ఏంటండి? ఆ మూల ఈ మూల అంటాం చూడండి, అంటే ఫలానా మూల, ఆ మూల ఈ మూల అంటే సౌత్ వెస్ట్ నార్త్ ఇవన్నీ. అంటే ఏ మూలలో అని మాట్లాడుకునేటప్పుడు దిక్కులు అని అర్థం అండి. మూల అంటే దిక్కులు, ఆ మూల అంటాం అంటే ఆ దిక్కు, ఈ మూల అంటాం ఈ దిక్కు, ఉత్తర దిక్కు దక్షిణ దిక్కు, ఇలాగా ప్రతి మూలల గురించి మనం మాట్లాడుకుంటాం కాబట్టి మూల అంటే మనకి దిక్కులు అని అర్థం వస్తుంది. సో దిక్కులు 1 2 3 అక్షరాలు, 3 అంటే ఇక్కడ ఒకటి వేసుకోండి, 13వ శతాబ్దం. నెక్స్ట్ వన్ మారణ. మారణ అనే మనం చదువుతుంటే మనం ఉచ్చరిస్తున్నప్పుడు మనకి ఏదైతే వెంటనే గుర్తొస్తుంది చూడండి, మారణ అంటే మారవు, నువ్వు ఇప్పటికీ కూడా మారవా అంటాం. అంటే ఇప్పుడు కొంచెం బ్యాడ్ హ్యాబిట్స్ ఏమైనా ఉన్నా, లేదంటే సరిగ్గా చదువుకోకపోయినా మన పిల్లలు దండించేటప్పుడు మారవా అంటాం. కాబట్టి ఇక్కడ మారణ అనగానే మారవా అంటే కొంచెం సక్రమంగా ఉండు, లేకపోతే బుద్ధిగా ఉండు, బుద్ధిగా చదువుకొని చెప్తున్నాం. మన పిల్లలకి చెప్తున్నప్పుడు కూడా మారణ అనే శబ్దం విన్నప్పటికీ మనకి ఏమనిపిస్తుంది అంటే మారవా అన్న శబ్దం వినిపిస్తుంది. సో మారవ అంటే మనకి అక్కడ మనకి చూసిన వెంటనే పలానా లాజిక్ చూసినంటే మనకి వెంటనే ఐడియా రావాలి. సో అది ఐడియా వచ్చే విధంగా మనం లాజిక్ పెట్టుకోవాలి. కొన్ని ఆటోమేటిక్గా మనం పలుకుతుండేటప్పుడు అంటే ఉచ్చరిస్తున్నప్పుడు ఖచ్చితంగా ఆ శబ్దానికి మన మైండ్ సెట్ ఏకీభవిస్తుందండి. సో ఇక్కడ మారణ అనగానే ఖచ్చితంగా మారవా అని అంటుంటాం కాబట్టి ఈ శబ్దానికి మనం ఖచ్చితంగా లాజిక్ గుర్తొస్తుంది. సో ఇక్కడ 1 2 3 3 అక్షరాలు అంటే ఇక్కడ మళ్ళీ 1 పెట్టుకుంటాం, ప్రతి దానికి 1 పెట్టుకుంటే 13వ శతాబ్దము. నెక్స్ట్ ఇక్కడ మంచన అని ఉంది. మంచన అనే శబ్దం వినిపిస్తున్నప్పుడు మనకి ఏమి ఎక్కువగా ఆలోచన దగ్గరగా మనకి వస్తుందంటే మంచన అంటే మంచము. సింపుల్గా అంటే వేరే ఏది కాదు, సింపుల్గా అది మనం చదువుతున్నప్పుడు కానీ మాట్లాడుతున్నప్పుడు కానీ లేదంటే ఉచ్చరిస్తున్నప్పుడు ఏదైనా మొత్తానికి పలుకుతున్నప్పుడు ఏదైతే మనకి వెంటనే ఆలోచన వస్తుందో ఆ ఆలోచనే లాజిక్ అని చెప్పాను. సో అదే లాజిక్గా పెట్టుకోండి ఎప్పుడు కూడా. సో మంచన అంటే మంచము. 1 2 3 అక్షరాలు, 3 టోటల్. ఆల్రెడీ 1 వేసుకోవాలి కాబట్టి 13వ శతాబ్దము. పేరుతో కానీ మనకి ఈ శతాబ్దంతో కానీ కన్ఫ్యూజన్ అవసరం లేదు. జస్ట్ ఒక్క చిన్న లాజిక్ పడుకునేటప్పుడు ఇయర్ ఫోన్ పెట్టుకొని ఒక్కసారి రెండు సార్లు విన్నట్లయితే ఆ ఖచ్చితంగా ఎంత కవులు పేర్లు క్లిష్టతరంగా ఉన్నప్పటికీ కూడా మనకి ఈజీగా మనం ఆ లాజిక్ ద్వారా మనం కనుక్కోవచ్చు. ఓకేనా friends? Continue. Okay friends, next one చూడండి, బద్దెన. బద్దెన ఈ కవిలో మనకి ఏంటి అంటే ఫస్ట్ ఇక్కడ చూడండి బద్దె. బద్దె అంటే ఏంటంటే కలప అండి. అంటే చూడండి బద్దె అంటే ఆ బద్దెతో చేయండి, ఈ బద్దెతో చేయండి అంటే ఆ చెక్కతో చేయండి, ఈ చెక్కతో చేయండి అంటే ఇవన్నీ కూడా బద్దె అంటే ఏంటంటే కలప అండి. అంటే కర్రలు, చెక్కలు ఇవన్నీ కూడా వుడ్డుకు సంబంధించినవన్నీ కూడా బద్దెలు అంటాము, దాన్నే కలప అంటాము. సో ఇక్కడ బద్దె చూసినట్టే మనకి కలప అనే లాజిక్ గుర్తు రావాలి. ఇక్కడ ఎన్ని అక్షరాలు అండి? 1 2 3 3. ఫస్ట్ ఎప్పుడు కూడా 1 వేసుకోవాలి కాబట్టి 13వ శతాబ్దం చెందినవాడు అని తెలుసుకోవాలి. నెక్స్ట్ వన్ చూడండి, విఠలనాథుడు. ఇందులో ఇక్కడ చూడండి నాదుడు. మనకి ఓల్డ్ జనరేషన్లో అంటే 13, 14, 15 ఇలాంటి రాజుల కాలంలో మనకి నాదుడు అని ఎవరిని అంటారండి అంటే చూడండి, ఇప్పుడైతే మనకి మన జనరేషన్ ఏంటంటే హస్బెండ్ లేదంటే ఫియాన్సీ లేదంటే వుడ్ బి లేదంటే హబ్బీ అంటాం, లేదంటే అదే మనకి భర్త ఇలాగంటాం. కానీ ఓల్డ్ జనరేషన్లో నాదుడు అంటే పెనిమిటి. అంటే ఆ జనరేషన్లో నాదుడు అంటే మీ నాదుడు ఎవరు అంటే మీ పెనిమిటి ఎవరు అని అడిగేవారండి. అంటే నాదుడు అంటే పెనిమిటి. ఆ జనరేషన్లో పెనిమిటి అంటే భర్త అని అర్థం. సో ఇక్కడ నాదుడు గుర్తొచ్చిందంటే మనకి ఆ జనరేషన్లో నాదుడు అని ఏమని పిలిచారండి? పెనిమిటి. మీ పెనిమిటి ఇంట్లో ఉన్నారా అంటే మీ భర్త గారు మీ ఇంట్లో ఉన్నారా అని ఆ జనరేషన్లో. ఇక్కడ మీరు పాత సినిమాల్లో చూసున్నట్లయితే పెనిమిటి అనే ఎక్కువ వాడుతూ ఉండేవారండి అప్పట్లో. ఇప్పుడంటే అంటే ట్రెండ్ మారింది కాబట్టి భర్తను కాస్త హస్బీ అని, హస్బెండ్ అని, హస్బెండ్ కాస్త హబ్బీ అని, ఇలా రకరకాల న్యూ ట్రెండ్ వచ్చింది. అదే పాతకాలంలో మాత్రం నాదుడు అంటే పెనిమిటి. ఇది చాలా మంది తెలిసే ఉండొచ్చు. అంటే ఎవరికైనా బహుశా 1.1% ఎవరికైనా తెలియకపోయి ఉంటే చెప్తున్నాను. సో పెనిమిటి అంటే భర్త అని అర్థం అండి. అప్పుడే నాదుడు అంటే నాదా అంటాం. ఇంకా ఓల్డ్ జనరేషన్లో అంటే ఇంకా పాత జనరేషన్, ఇంకా ఓల్డ్ జనరేషన్ అయితే నాదుడు అంటే నాదా లేదంటే స్వామి ఇలాగనేవారు. తర్వాతకు వచ్చేసరికి 14, 15 శతాబ్దాలు, ఈ శతాబ్దాల కాలంలో నాదుడు అంటే పెనిమిటి అని పిలిచేవారు అండి. ఓకే ఫ్రెండ్స్, సో ఇక్కడ 1, 2, 3, 4, 4 లెటర్స్. ఫస్ట్ ఎప్పుడు కూడా 1 వేసుకోవాలి. అంటే ఇది 14వ శతాబ్దానికి చెందినటువంటి ఈ కవి అని అర్థం. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వన్. అర్థం కాకపోతే కామెంట్స్ ఉన్నాయి ఫ్రెండ్స్, ఖచ్చితంగా కామెంట్లో తెలియచేయండి. అలాగే మీ అభిప్రాయాలు కూడా తెలియచేయండి. ఏదైనా డౌట్స్ ఉంటే డిస్క్రిప్షన్లో వాట్సాప్ లింక్ ఉంది. వాట్సాప్ లింక్లో వాట్సాప్ గ్రూప్స్ ఉన్నాయి. టిఎస్ఎస్జిటి, టిఎస్ఎస్ఏ, అలాగే ఏపీఎస్జిటి, అలాగే ఏపీఎస్ఏ కామన్ గ్రూపు, 5 గ్రూపులు ఉన్నాయి. ఆ గ్రూపుల్లో చేరి మీరు ఏ డౌట్స్ కావాలన్నా నేను ఎక్స్ప్లెయిన్ చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వన్ చూడండి. ఎర్రన. ఎర్రన చూసినట్టే చూడండి, ఎరుపు. ఎరుపు దేనికి సంకేతం అండి? హెచ్చరిక, హెచ్చరికకి సంకేతం. అంటే హెచ్చరిక అంటే అక్కడ ఏదైనా ప్రమాదం జరుగుతుందంటే ముందుగా ఎరుపు జెండా పెడతాం. అంటే హెచ్చరిక. ప్రమాదం జరుగు స్థలం కానీ, ప్రమాదం జరుగు సందర్భం కానీ ఏదైనా హెచ్చరిక తెలియజేస్తాం ఎర్ర క్లాత్తో. సో ఇది ఎర్ర అని చూసినానే హెచ్చరిక అని మనకు ఐడియా రావాలి. ప్రమాదం జరిగే సందర్భంలో హెచ్చరిక కోసమే ఈ ఎర్ర క్లాత్ వాడడం అనేది జరుగుతుంది. సో ఈ లాజిక్ గుర్తొస్తే చాలు. 1, 2, 3, 4, 4. ఇప్పుడు కూడా 1 వేసుకోండి. 14వ శతాబ్దం చెందినవాడు. నెక్స్ట్ వన్ చూడండి, నాచన సోమన. ఇందులో మనకి ఇక్కడ చూడండి, సోమ అనగానే మనకి వెంటనే గుర్తొచ్చేది ఏంటి? మనకి వెంటనే ఆలోచన సోమ అంటే సోమవారం. సో 1, 2, 3, 4, 4 లెటర్స్. ఫస్ట్ ఎప్పుడు కూడా 1 వేసుకోవాలి కాబట్టి 14వ శతాబ్దానికి చెందినటువంటి కవి. నెక్స్ట్ వన్ చూడండి, శ్రీనాథుడు.
శ్రీనాథ్ అంటే ఇది జెంట్స్కి అయితే ఎక్కువగా చెప్పనవసరం లేదండి, ఎందుకంటే ఈజీ లాజిక్ అండి జెంట్స్కి. ఎందుకంటే క్రీడారంగం గురించి బాగా తెలిసిన వారు, అలాగే ముఖ్యంగా క్రికెట్ అంటే ప్రేమికులు. సో క్రికెట్లో శ్రీనాథ్ అంటే ఎవరో తెలియని వారు ఎవరు మాక్సిమం ఉండరండి. ఎందుకంటే ఫాస్ట్ బౌలర్, గొప్ప బౌలర్ జవాగల్ శ్రీనాథ్ అండి. సో ఆయన ఎవరండి అంటే క్రికెటర్. ఇదిగోండి 1 2 3 4, ఫస్ట్ 1 వేసుకోవాలి కాబట్టి 14వ శతాబ్దం. ఓకే ఫ్రెండ్స్, అర్థమైందనే భావిస్తాను. ఇంకా మరిగా అంటే కవులు శతాబ్దాల్లో ఇంపార్టెంట్ కవులు తీసి చెప్పడం జరిగిందండి. మోస్ట్ ఇంపార్టెంట్ ఇవి ఖచ్చితంగా ఇవి రిపీట్ అవుతున్నాయి. అంటే ప్రీవియస్ పేపర్లో చెక్ చేస్తే ఎక్కువగా వచ్చినాయి కాబట్టి ఇవి ఇంపార్టెంట్ అన్ని కూడా తీసి చెప్పడం జరిగింది. ఇంకా మరిన్ని కావాలి అంటే కామెంట్లో తెలియచేయండి, లేదంటే వాట్సాప్ గ్రూప్లో తెలియచేయండి. సరేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ ఇంకొక విషయం ఫ్రెండ్స్, మనకి ఏ సబ్జెక్ట్ కావాలన్నా, ఏ కాంపిటేటివ్ కావాలన్నా, పలానా అది అర్థమెటికా, రీజనింగా, మెంటబిలిటీయా, లేదంటే ఫిజిక్సా, కెమిస్ట్రీయా, బాటనీయా, జువాలజా, హిస్టరీయా, మ్యాథ్సా, ఇంగ్లీషా, ఏ సబ్జెక్ట్ కావాలన్నా, ఏ కాంపిటేటివ్ సంబంధించిన కావాలన్నా దయచేసి అక్కడ చూడండి సబ్స్క్రైబ్ బటన్ ఉంది. సబ్స్క్రైబ్ పక్కన జాయిన్ అనే బటన్ చూడండి. జాయిన్ బటన్ ద్వారా జాయిన్ అయ్యి మెంబర్షిప్ తీసుకుని డిస్క్రిప్షన్లో నా వాట్సాప్ లింక్ ఉంటుంది. వాట్సాప్ లింక్లో సార్ నేను జాయిన్ బటన్ ద్వారా జాయిన్ అయ్యాను, నాకు పలానా సబ్జెక్టు, పలానా కాంపిటేటివ్, పలానా టాపిక్, పలానా TET, పలానా DSC, లేదంటే ఆర్ఆర్బి, లేదంటే కానిస్టేబుల్, ఏదో సంథింగ్ ఏదైనా సరే ఏది కావాలన్నా ఆల్ ఇన్ వన్ అనే ఛానల్. ఎందుకంటే పలానా సబ్జెక్ట్ మాత్రమే ఇందులో ఉండదండి, అన్ని సబ్జెక్టులు కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అన్ని కాంపిటేటివ్ మీ ఇష్టం ఏదైనా సరే. ఆ డౌట్స్ ఉందంటే నాకు వాట్సాప్ గ్రూప్లో ఎక్స్ప్లెయిన్ చేసినట్లయితే నెక్స్ట్ వీడియో జాయినర్స్కి మాత్రం ప్రిఫరెన్స్ ఇవ్వడం జరుగుతుంది, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇక మన వాట్సాప్ గ్రూప్లో సభ్యులకి చాలా మందికి నేను ఇప్పటికీ చెప్తున్నాను, వాట్సాప్ గ్రూప్లో ఏదైనా వీడియో ఎక్స్ప్లెయిన్ చేయాలన్నా, ఏదైనా టాపిక్ చెప్పాలన్నా చాలా ఇదిగా ఉంది. ఎందుకంటే అట్లీస్ట్ నేను ఏం ఆశించట్లేదు, ఓన్లీ ఏంటంటే ఒక లైక్ చేయండి, లేదంటే కామెంట్ చేయండి, అట్లీస్ట్ రెస్పాన్స్ ఇవ్వండి. మనం వాట్సాప్ గ్రూప్లో సభ్యులుగా నేను ముఖ్యంగా తెలియజేస్తుంది ఏంటంటే ఎవరి మట్టుకాలు పట్టించుకోకుండా చూస్తారు, కనీసం ఏం లేదు ఒక రెస్పాన్స్ ఇస్తే అదే నాకు కొండంత అండగా ఉంటుంది. ఆహా, ప్రతిదానికి రెస్పాన్స్ ఇస్తున్నారు, రెస్పాండ్ అవుతున్నారు, దీనికోసం ఏదైనా చెయ్యాలి, ఏ టాపిక్ అయినా చెప్పాలి అని మాట్లాడాలి, లేదంటే మెసేజ్ చేయాలన్నా ఒక ఇంట్రెస్ట్ అనేది నాకు కూడా కలుగుతుంది. అందుకే చూస్తారు, ఇన్ఫో చెక్ చేస్తే చాలా మంది చూసుంటారు, కానీ పట్టించుకోరు, ఎవరి పనుల్లో వారు ఉంటారు. నేను ఒక్కనే ఖాళీగా కూర్చొని ఈ వీడియోలు చేసుకుంటూ కూర్చుంటాను మీకోసం. కానీ ఫ్రెండ్స్ దయచేసి ఒకసారి ఆలోచించండి, వాట్సాప్ గ్రూప్లో మనకి ఏం లేదు, ఓన్లీ రెస్పాండ్ అయితే చాలు. మెసేజ్ ఇచ్చినా చూసినా ఏదైనా పెట్టినా రెస్పాండ్ అవ్వండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే నెక్స్ట్ పార్ట్ కావాలి అనుకుంటే ఇంకా మరిన్ని కవులు శతాబ్దాలు ఇంకా కావాలంటే ఇంకా ఉన్నాయి, కాకపోతే మోస్ట్ ఇంపార్టెంట్ తీసి ఇవి చెప్పడం జరిగింది. ఇంకా కావాలంటే కామెంట్ రూపంలో తెలియచేయండి, లేదంటే వాట్సాప్ గ్రూప్లో వివరించండి. నెక్స్ట్ చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, దయచేసి లైక్ చేయడం మర్చిపోకండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకునేటప్పుడు చూడండి, ఆల్ నోటిఫికేషన్ ద్వారా పెట్టుకోండి, ఎందుకంటే ప్రతి నోటిఫికేషన్ కూడా మీకు వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో మరిన్ని లాజిక్స్తో ముందుకు వస్తాను. అప్పటి వరకు బాయ్ అండి.